హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Reddy swecha creativity. ముందుగా అందరికీ ugadi శుభాకాంక్షలు. ugadi పండగ అనగానే మనకు గుర్తుకు వచ్చేది ugadi Pachadi. Ugadi Pachadi కేవలం ప్రసాదం మాత్రమే కాదు, ఇది ఒక ఆరోగ్యదాయినిగా పురాణాలు చెప్తున్నాయి. ఈ ugadi పచ్చడిని చాలా ఈజీగా 2 నిమిషాల్లోనే తయారు చేసుకోవచ్చు. ఈ రోజు ఈ 6 రకాలతో తయారయ్యే ఆరోగ్యకరమైన ugadi పచ్చడిని ఎలా చేసుకోవాలో చూద్దాం. మొదటి రుచి పులుపు. ఒక గిన్నెలోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును తీసుకుని 2-3 సార్లు బాగా క్లీన్ చేసి హాఫ్ కప్పు వాటర్ వేసి ఈ చింతపండును నానబెట్టుకోవాలి. చింతపండులో మానసిక ఒత్తిడిని దూరం చేసే గుణాలు ఉన్నాయి. మామిడి ముక్కలతో చింతపండు తీసుకోవడం వల్ల జీర్ణశక్తి పెరుగుతుంది. ఈ చింతపండు నానేలోపు పక్కన పెట్టుకోవాలి. రెండవ రుచి తీపి. ఒక బౌల్ తీసుకొని 3 టేబుల్ స్పూన్ తురుముకున్న బెల్లం తీసుకోవాలి. తర్వాత పావు కప్పు వాటర్ వేసుకోవాలి. తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. ఈ బెల్లం నీళ్ళల్లో కరిగే వరకు కరగబెట్టాలి. ఈ బెల్లం కరిగేలోపు పక్కన పెట్టుకోవాలి. తర్వాత మూడవ రుచి చేదు. వేప పువ్వులో చేదు వగరు కలగలిపి రుచి ఉంటుంది. నీళ్ళల్లో వేసి బాగా కడగాలి. కాడలు లేకోకుండా పువ్వులు మాత్రం తీసుకోవాలి. పువ్వులు తీసుకొని పచ్చడిలేకి వాడుకోవాలి. వేప పువ్వుల్లో అధికంగా వ్యాధి నిరోధక శక్తి ఉంటుంది. అలాగే ఈ వేప పూత రక్తాన్ని శుద్ధి చేస్తుంది. ఇలా తీసుకున్న వేప పూతను ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత ఈ ప్లేట్ని పక్కన పెట్టుకోవాలి. మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండుని అంత బాగా పిసికి చింతపండు నీళ్లను తీసుకోవాలి. చింతపండు నీళ్లను తీసుకోవడానికి ఒక బౌల్ని తీసుకొని స్ట్రైనర్ని పెట్టి ఇలా అంత బాగా ఫిల్టర్ చేసుకోవాలి. ఒక స్పూన్ తీసుకొని అంత బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఈ చింతపండు నీళ్ళల్లోకి మనం ముందుగా నానబెట్టుకున్న బెల్లం వాటర్ని వేసుకోవాలి. ఇలా బెల్లం అంతా కరిగాక అంతా ఒకసారి బాగా కలుపుకొని ఈ వాటర్ని ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసుకున్నాక తర్వాత మనం ముందుగా తుంచి పెట్టుకున్న వేప పువ్వుల్ని వేసుకోవాలి. నాలుగవ రుచి కారం. కారం కోసం పావు టీ స్పూన్ మిరియాల పొడి వేసుకోవాలి. మిరియాలు వ్యాధి నిరోధక శక్తిని పెంచుతాయి. అలాగే ఇన్ఫెక్షన్ నుంచి దూరంగా ఉంచుతాయి. తర్వాత ఐదవ రుచి ఉప్పు. హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. మీరు కావాలంటే సైంధవ లవణం వేసుకోవచ్చు. తర్వాత ఆరవ రుచి వగరు. హాఫ్ కప్పు ఇలా సన్నగా కట్ చేసుకున్న మామిడి ముక్కల్ని వేసుకోవాలి. వగరు కోసం మామిడి పిందెలను వాడాలి. మామిడి పిందెల్లో వగరుతో పాటు పులుపు కూడా తక్కువగా ఉంటుంది. ఈ కాలంలో మాత్రం దొరికే మామిడి కాయల్లో విటమిన్ సి అధికంగా ఉంటుంది. రోగ నిరోధక శక్తి అధికంగా ఉండడంతో పాటు చర్మ వ్యాధులు రాకోకుండా ఉంటుంది. ఇలా అన్ని కలుపుకుంటే షడ్రుచుల ugadi Pachadi తయారైంది.
అంతే అండి, ఎంత టేస్టీగా ఉండే ugadi Pachadi రెడీ. ugadi పచ్చడిలో ఉన్న 6 రుచులు లాగానే మన జీవితం ఆనందం, దుఃఖం, కోపం, శాంతం, ఆశ, నిరాశ భావాలతో కలిగి ఉంటుంది. జీవితంలో ఎదురయ్యే ప్రతి అనుభవాన్ని సమపాలల్లో స్వీకరించాలన్నదే ఈ ugadi Pachadi సారాంశం. అంతే అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.